అన్న ఇక్కడ కుర్చీల్లో కూర్చోండి అన్న, వచ్చే వాళ్ళంతా నా దయచేసి స్టేజీ దగ్గర ఖాళీ లేదు, అక్కడ కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అభివృద్ధికి అంకితము తన పయనం, అడుగడుగున
మా అక్కడే కూర్చోండి అమ్మా, అక్కడ కూర్చోండి అన్న. మగవాళ్ళంతా ఇటువైపు కూర్చోండి అన్న, మగవాళ్ళంతా ఇటువైపు కూర్చోండి అమ్మా, కూర్చోండి, ఇక్కడ కూర్చోండి,
మంగళగిరికి మాట
కూర్చోండి, ముందు ఖాళీ లేదు, కూర్చోండి అమ్మా, ఖాళీ లేదమ్మా. తెలుగుదేశం పార్టీ జాతీయ క్రమ
నా హృదయపూర్వక నమస్కారాలు. యువగళం పాదయాత్ర ముందల మన గ్రామంలో నన్ను పాదయాత్ర చేయించారు. నా గుర్తంత ఉన్నంత ఇంకో నెలలో మన ప్రభుత్వం వస్తుంది. మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు కూడా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అమరావతి దుష్ప్రచారం చేస్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారి బతిమలాడుతా, గెడ్డం పట్టుకుంటా, కాలు పట్టుకుంటా అమరావతి గురించి పోదన్నాడు. అందరూ ఆ ఒక్క అవకాశం మాట మా మోసపోయారు. కానీ ఏం జరిగింది తల్లి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత రెండో శాసనసభలో అనుకుంటా మూడు రాజధాని బిల్లు తీసుకొచ్చారు. ఎవరన్నా ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుంటారా తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుంటాడు. మూడు ముక్కలు ఆటలు ఆడుతా మొదలుపెట్టాడు. అట్లానే కర్నూలులో ఏమైనా చేశాడా? లేదు. అమరావతిని సర్వనాశనం చేశాడు. విశాఖపట్నంలో భూ కుంభకోణాలు తప్ప అక్కడ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఎంత బాధ వేస్తుందంటే మూడు రాజధాని బిల్లుకి ఓటేసిన మొదటి వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. అందుకే ముద్దుగా కరకట్ట కమలాసనం పేరు పెట్టారు. అద్భుతమైన నటుడు తల్లి. ఆయన నటనకి వాస్తవ సినిమాలోకి వచ్చి ఉంటే బ్రహ్మానందం గారు పోటీ పడేవాడు. ఆయన రేపు వస్తాడు గ్రామానికి, ఆయన రాకపోయినా చెల్లెమ్మని పంపిస్తాడు. మీరందరూ అడగాలి.
ఓ వచ్చేలేరా? పిలుస్తా. అడిగారా మీరందరూ? రాలా? మనందరం అడగాల. ఇప్పుడు వైకాపా నాయకుల్ని డోర్ టు డోర్ ప్రచారంకి వచ్చినప్పుడు అడగాల, ఎందుకు మూడు రాజధానులకు మీరు ఓటేశారు? మన ప్రాంతానికి మోసం చేసిన వ్యక్తులు కాదా? ఆనాడు మనకి మాట ఇచ్చి మాట తప్పిన వ్యక్తులు కారా? ఇదందరం మాట్లాడాలి. పెట్టుకుని ఆలోచించండి. నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల్లో సొంత నిధులతో పది శాతం అన్న వాళ్ళు ఏనాడు చేశారండి? పట్టించుకున్నారా? ఏనాడు రాలా. ఏనాడు ప్రజల సమస్యలు తెలుసుకోవాలా. మన ఏకంగా గాలికి వదిలేశారు. దయచేసి ఇది మన మీరందరూ గుర్తు పెట్టుకోవాలి తల్లి. ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని పని చేసేదానికి వచ్చేద్దాం. అమ్మా, నేను మంగళగిరిలో పుట్టలేదు, పెరగలేదు. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే మంగళగిరిలో పోటీ చేశానో మంగళగిరి నా సొంతం చేసుకున్నాను. ఆరు నిమిషాలు మీకోసం నేను కష్టపడ్డా. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసినా ఎప్పుడు నా మనసు మంగళగిరిలోనే ఉండేది తల్లి. మంగళగిరి ప్రజల గురించి ఆరు నిమిషాలు ఆలోచించాను. ఎ- ఎట్లా మీ సమస్యలు పరిష్కరించాలని ఆరు నిమిషాలు నా మనసు పెట్టి పని చేశాను తల్లి.